ఇదిగోండి, నాటు కోడిగుడ్లతో అయితే ఈరోజు అయితే కూర అయితే చేయబోతున్నాను. ఇదిగోండి, మనకి నాటు కోడిగుడ్డు అనేది ఎలా తెలుస్తుంది అంటే కోడిగుడ్డు తొక్క అయితే ఇలా ఎర్రగా ఉంటుందండి. మన పారన కోడిగుడ్లు అయితే తెల్లగా ఉంటాయండి. ఇలా ఉంటాయండి. 3 గుడ్లతో అయితే కూర వండుతున్నాను ఈరోజు. ఆరోగ్యానికి చాలా మంచిదండి నాటు కోడిగుడ్డు. మన కోడిగుడ్డు చాలా బలం, ఇంకా నాటు కోడిగుడ్డు అయితే ఇంకా బలం అండి. మనకి గుండెల్లో నొప్పి కానీ ఊపిరితిత్తి నిమ్ము కానీ ఉన్నవాళ్ళు ఇలా నాటుకోడిగుడ్లు తింటే చాలా మంచిదండి వాళ్ళకి. మాకు పల్లెటూరులోనైతే నాటుకోడిగుడ్లు అనేవి దొరుకుతాయండి. మెత్తల్లో కోడిగుడ్డు బంగాళదుంప అయితే వండుతున్నానండి ఈరోజు. చూపిస్తాను నేను ఎలా వండుతాను ఏంటనేది. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కోడిగుడ్లు, బంగాళదుంపలు, పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు, ఇదిగోండి మెత్తల్లో. ఇదిగోండి, ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మెత్తళ్ళు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే కారం అయితే వేసుకుంటాను.
చక్కగా కూర అంతా ఎగిరిపోయి నూనె అయితే పైకి వచ్చేసిందండి. ఇదిగోండి ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయ. ఇదిగోండి పొగలు పొగలు వచ్చేసే అన్నం, వేడి వేడి కూర అండి. అసలు టేస్ట్ అనేది మామూలుగా ఉండదండి. ఇదిగోండి బంగాళదుంప చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. మనకి పులుపు, ఉప్పు, కారం, చేపలు అన్నీ ఉన్నాయి కదండి. బంగాళదుంపకైతే పట్టేసి చక్కగా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది.
మనకి ఎండు చేపల్లో వేసుకున్న కోడిగుడ్డు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కూర గురించి చెప్పాలంటే మా నానమ్మ అండి. మా నానమ్మ కోడిని నాటుకోడిని అయితే పెంచుకునేది. కోడిగుడ్లన్నీ పెట్టేసిన తర్వాత పోగు చేసేసి ఒకరోజు గుడ్లన్నీ ఒలిసేసి చక్కగా ఉడకబెట్టి ఒలిసేసి మెత్తల్లో బంగాళాదుంపలు టమాటాలు ఇవన్నీ వేసి కూర పొయ్యి మీద ఉండేది. అసలు టేస్ట్ అనేది అసలు మామూలుగా ఉండేది కదండి, చాలా బాగుండేది. అప్పటి నుంచి అసలు మా నానమ్మ చేతి కూర తినాలని మాకు చాలా ఇష్టంగా ఉండేదండి. అసలు మా నానమ్మ ఏదన్నా పెడితే మేమందరం పిల్లలందరూ, మా తమ్ముడు వాళ్ళు, మా చెల్లెళ్ళు, మేము అందరం కలిసి అన్నదమ్ముల పిల్లలందరూ మా నానమ్మ చుట్టూరు చేరి చక్క మా నానమ్మ పెట్టిన చక్కగా తినేసేవాళ్ళం అండి. మా నానమ్మ అయితే చాలా బాగా వండేదండి. మా నానమ్మ మా అబ్బాయి పుట్టి మా అబ్బాయి స్కూల్కి వెళ్ళే వరకు కూడా ఉందండి మా నానమ్మ. తర్వాత చనిపోయింది. వాళ్ళు కూడా పెద్ద వయసు అయిపోయారు కదండి, అందుకని చనిపోయారు.